హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను ఈ వీడియో చేయడానికి కారణం అయితే మా సైడ్ అయితే మొత్తం ఉరుములు మెరుపులు, అప్పుడు సాయంత్రం నుంచి మొత్తము భూకంపం వచ్చినట్టు భూమి అంతా అదిలింది. నేనైతే వీడియో క్యాప్చర్ చేయలేను, ఎందుకంటే ఆ టైంలో నాకు అసలు వీడియో తీయాలని ఒక ఆలోచన కూడా లేదు. పిల్లలైతే మస్తు భయపడ్డారు. అది ఒక thirty four three to four seconds మొత్తం ఇల్లే మొ ఇల్లు మొత్తం అదిలిపోయింది. కింద భూమి కూడా అదిలింది, పైన సౌండ్ కూడా వచ్చింది. చూసిరు కదా. ఇంకో ఇప్పుడు మొత్తము ఫుల్ గాలుపు దుమారము, చినుకులు పడుతున్నాయి. సో అందరూ భయపడుతున్నారు. మొత్తము ఏమన్నా సామాన్లు ఉన్నా సరే అందరి కింద పడిపోతున్నాయి. అంత డేంజర్ అవుతుంది మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా అట్లనే ఉందా ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఈవినింగ్ నుంచి అందరూ భయాందోళనలో ఉన్నారు. అందరం ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళినాం. అందరూ ఇప్పటికి కూడా టెన్షన్లోనే ఉంది. నేను ఈ వీడియో కూడా టెన్షన్లోనే తీస్తున్నా. మస్తు భయం అవుతున్నది అసలు, ఎందుకు ఇట్లా అవుతున్నది, కారణం ఏంది అర్థమవుతలేదు. ఇదివరకు ఇట్లానే వస్తుంది అని చెప్పిర్రు కానీ అది మన దాకా రాదు కదా అని అనుకున్నాం, కానీ అసలు ఇట్లయితే అనుకోలేం. సాయంత్రం నుంచి అందరూ గందరగోళంగా ఆగమాగం ఉన్నారు. ఇంకా ఈ టైంలో ఇది రైతులకు వడ్లు పోయే టైం కాబట్టి వడ్లన్నీ వీటిలలోనే ఉన్నాయి. సో పొలాలు కోత కోసేటోళ్ళు, వడ్లు రైతులు అందరూ ఆగమాగం అవుతున్నారు. సో మెయిన్ మనం మంచిగా ఉండాలి కదా, మనం మంచిగా ఉండాలి. కానీ అది ఏందో అసలు గిట్ల ఎందుకు అవుతుందో అర్థమవుతలేదు. మొత్తం గాలుపు దుమారము, వర్షము. నాకైతే మస్తు భయం అవుతుంది. ఉరుములు మెరుపులు, పిల్లలైతే భయం భయం అవుతుంది అసలు. ఆ టైంకి వీడియో తీయాలన్న ఆలోచన కూడా రాలేదు. మొత్తం మా ఇల్లే మొత్తం ఇట్లా షేక్ అయిపోయింది. నేనేమనుకున్నా అంటే మాకే ఇట్లా జరుగుతుందా, మరి అందరి ఇళ్ళల్లో ఇట్లనే అయిందని నేను ఫస్ట్ దమ్మ దమ్మన బయటకు ఉరికినా. బయటకు ఉరికి చూసేసరికి అందరూ ఇళ్ళ నుంచి బయటకు వచ్చేసిర్రు. మా సైడ్ అయితే ఇట్లుంది ఫ్రెండ్స్ సిచ్యువేషన్ అయితే. సాయంత్రం నుంచి మొత్తం గందరగోళంగా ఉంది భూకంపము. ఇంకా ముందు ఎట్లుంటుందో తెలియదు అసలు. ఈరోజు ఈ నైట్ ఎట్లా గడుస్తుందో ఏమో, మొత్తం టెన్షన్ టెన్షన్ ఉంది. ఈ వీడియో కూడా నేను అనుకోకుండా తీస్తున్నా, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ చెప్పాలి అనే ఉద్దేశంతో. మీ సైడ్ కూడా ఇట్లనే ఉందా ఫ్రెండ్స్ చెప్పుర్రి. బయట చూడుర్రి, మొత్తం అన్నీ కింద పడిపోయినాయి. ఒక్కొక్కసారి పైనుంచి ఉరుములు మెరుపులు సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చేసరికి భయం అవుతుంది. చూడుర్రి, చూసి కదా ఫ్రెండ్స్ మొత్తం. ఇగో మేము ఇక్కడ బయట మంచం వేసుకున్న వాళ్ళమే ఇక్కడ తీసేసుకున్నాము. మొత్తం గాల్పు దుమారం ఘోరంగా పెడుతుంది. చీకటి అయింది కదా, అంత క్లారిటీగా వస్తలేదు. ఉరుములు మెరుపులు మొత్తము ఎక్కడ సామాన్లు అక్కడ పడిపోతున్నాయి. అసలు ఈ లోకం ఉంటుందా లేకపోతే ఎట్లా అవుతుందో తెలుస్తలేదు. మొత్తం భయం భయంగా ఉంది ఈరోజు. సరే కదా, సౌండ్స్ ఎట్లా వస్తున్నాయో, డామ్ డామ్ అని సౌండ్లు వినబడుతున్నాయి. ఎట్లుంది ఫ్రెండ్స్ ఇప్పుడు మా సిచ్యువేషన్ అయితే.
ఈ వీడియో లైక్ చేయరు ఫ్రెండ్స్ వీలైనంత వరకు, ఎందుకంటే కొంతమందికి రీచ్ అవుతుంది. మీ సైడ్ కూడా ఇట్లనే ఉందా సిచ్యువేషను? ఇది మన ఇండియాలోనే ఉందా, అంతటా ఉందా? మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో అని అయితే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? మాదైతే జగిత్యాల డిస్టిక్. ఇంకా ఈరోజు ఎట్లా గడుస్తుందో ఏమో, టెన్షన్ టెన్షన్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న ఇన్ఫర్మేషన్ మీకు అందించిన అవుతుంది అని ఒక ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నా. బయటకు వచ్చిన టైంకి వీడియో తీద్దామన్నా నాకు ఆ టైంకి అంతగానో దోయలేదు. అట్లుంది సిచ్యువేషన్ అయితే మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇది ఒక మన ఇండియాలోనే ఉందా లేకపోతే అంతటా ఉందా? మీకేమన్నా దీని గురించి తెలుసా? ఏమన్నా తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వుర్రి. ఇంకా ఏమన్నా ముందు ముందు ఏమన్నా జరిగే అవకాశం ఉందా? ఇది ఇంతటితోనే ఆగిపోతుందా? కొంచెం చెప్పుర్రి ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ భయం భయంగా ఉన్నారు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేనైతే నా కళ్ళతోని అనంగా విన్నా కానీ నా కళ్ళతో చూడడం అనేది ఇదే ఫస్ట్ టైము. అస్సలు నాకైతే కాళ్ళు చేతులు ఆడాలి, అంత టెన్షన్ ఉంది. అట్లా అయిపోయింది అన్నట్టు సిచ్యువేషను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోకి లైక్ చేయరి, బాయ్. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. లైక్ చేయరు ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఓకేనా? Bye friends. కరెంట్లు కూడా లేవు, కరెంట్లు ఎప్పుడు పోతాయో కూడా తెలియదు. అయితే వీడియో అయితే ఏం అంత క్లియర్గా వస్తలేదు, అందుకే అంతగానం అయితే తీయలేదు. చిన్న ఇన్ఫర్మేషన్కి అయితే వీడియో షూట్ చేసిన అంతే ఫ్రెండ్స్. బాయ్.